తెలుగుదేశం పార్టీ ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థిగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు జనార్దన్ పేరును అధిష్టానం ఖరారు చేసింది. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలోని టీడీపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఒంగోలు పాత మార్కెట్ వద్ద ముత్తిన శ్రీను ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ముత్తిన శ్రీను మాట్లాడుతూ దామచర్ల జనార్దన్ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కామేపల్లి శ్రీనివాసరావు, కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, గోరంట్ల అనురాధ, ఆర్ల వెంకటరత్నం, నిడమానూరి పావని, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పావని గారు,
తిరిగి చెప్పు. జై డీజే, జై డీజే, జై డీజే. జనార్దన్ గారికి ఓటు చేస్తా. జై డీజే, జై డీజే. అటు తిరిగి చెప్ప. తెలుగుదేశం పార్టీకి ఓటు జై డీజే చెప్పు. జై డీజే, జై డీజే. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల యొక్క ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అయితే ఈరోజు దైవ సమానులు రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు టికెట్ మరొకసారి గర్వంగా ప్రకటించడం జరిగింది. అయితే మేము ఇదే అడుగుతూ ఉన్నాం, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 21,000 పట్టాలు ఇచ్చాడు. అవి ఏం చేసుకోవాలో ప్రజలకు అర్థం కాక తలగీక్కునే పరిస్థితిలో స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒంగోలులో అడుగు పెట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు కూడా ప్రకటించకుండా వెళ్ళడం సిగ్గుచేటని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మరో ఆశీర్వాదంతో దామచర్ల జనార్దన్ గారు మరొకసారి ఒంగోలు గడ్డ మీద పోటీ చేయాలనుకుంటున్నాడు. పోయినసారి ఒకే ఒక్క అవకాశం అనేది తెలుగుదేశం పార్టీని దెబ్బతీసింది. ఓటర్లు కూడా ఒకసారి ఆ ప్రభుత్వాన్ని కూడా చూద్దాం అనుకున్నారు. ఈరోజు రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో 20 సంవత్సరాలు వెనక్కి పోవడమే కాకుండా 2000 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు.
మా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువత కల్పిస్తానన్న ఆశతోటి ఈరోజు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఉద్యోగాల కోసం ఏదైతే కోచింగులు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు మా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరోసారి అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతగా ఈ శుభ సందర్భాన్ని గెలుపు సూచికగా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు గడ్డ మీద గెలవబోతూ ఉన్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో దామచర్ల జనార్దన్ గారిని మళ్ళీ నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ తెలుగు యువత తరఫున ఒక చిన్న కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కేక్ కటింగ్, స్వీటు అటు పంచి ప్రతి ఒక్కరిని జనార్దన్ గారికి ఓటు వేయాలని కోరుకున్నాము. అందరూ కూడా మమ్మల్ని సహృదయంతో ఆశీర్వదించారు కనుక వాళ్ళందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుగు యువత తరఫున జనార్దన్ గారిని గెలిపించమని వేడుకుంటూ జై జనార్దన్, జై డీజే, జై డీజే, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, జై.